హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ నుంచి మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్స్ 139, 140. మనకి బి బ్లాక్లో ఎగ్జాక్ట్ మనకి మిడిల్లో షాప్స్, రైట్ సైడే మనకి రెండు పక్క పక్కనే ఉంటాయి అనమాట. అన్ని రకాల పట్టు చీరలు వీరి దగ్గర ప్రజెంట్ అయితే మీకు కలెక్షన్ అనేది ఫుల్ క్వాలిటీలో, ఫుల్ క్వాంటిటీలో మీకు కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ వీడియోలో ఈ రోజు అయితే మనము గోల్డ్ పట్టు సారీస్, సిల్వర్ పట్టు సారీస్, కాపర్ జరీ పట్టు సారీస్ అన్నీ కూడా the best collection అయితే షేర్ చేస్తున్నామండి. ఫోన్ నెంబర్ అనేది మీకు వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇంకా రెగ్యులర్గా ఉండే జాకెట్ ముక్కల నుంచి daily wear saris, fancy saris, work saris, catalogue saris, semi Dharmavaram, semi పట్టులు, అలానే సెమీ ఫ్యాన్సీలు ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ రోజు అయితే మనము కంప్లీట్గా ఏ శుభకార్యాలకైనా కావాల్సిన ప్యూర్ పట్టు శారీస్ అనేది వీడియో చూపిస్తున్నాం. అన్నీ ఒకటేసారి కన్నా కూడా కలెక్షన్ వైడ్ మీకు వీడియో ఇస్తే చాలా క్లారిటీగా ఉంటుంది. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ప్రతిసారి బార్డర్, పళ్ళు, బ్లౌజ్, కలర్ అన్నీ చూపించడం అయితే జరుగుతుందన్నమాట. సో లేట్ చేయకుండా పట్టు చీరల వీడియోని అయితే ఎంజాయ్ చేయండి.
కంచిపట్టులో గోల్డ్ జెరీ శారీస్ ఈరోజు ఆఫర్ ప్రైస్. అసలు వెడ్డింగ్ కలెక్షన్లో కంచిపట్టులో ప్యూర్ గోల్డ్ జెరీ షోరూమ్ కంటే కూడా 50% డిస్కౌంట్ రేట్. షోరూంలో వాళ్ళు 3000, 5000, 10,000 చెప్పే రేట్లలో మినిమం కాస్ట్ 5000 చెప్తారు వాళ్ళు. 50% కంటే తక్కువ రేట్ ఇది. Only 1599.
1599. Shop address?
Vaishnavi complex, Lakshmi Srinivasa traders, Vaishnavi complex, shop number 139, 140, B side, B బ్లాక్లో ఉంటుంది. Best price opposite, Guntur
Shop వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ మనకి బి బ్లాక్లో అయితే ఉంటుంది.
B బ్లాక్లో ఉంటుంది.
139, 140 అనమాట.
140
ఇవాళ అన్నీ కూడా మనం ప్యూర్ పట్టు శారీస్ అయితే చూపిస్తున్నాము.
ప్యూర్ పట్టు గోల్డ్ జెరీ శారీస్.
గోల్డ్ జెరీ శారీస్ అయితే చూపిస్తున్నాం అనమాట.
ఎస్, ఇది కూడా బంపర్ ఆఫర్ ప్రైస్.
ప్రతిసారి ఓపెన్ పిక్ ఉంటుందా?
అదిగో ఇలా ప్రతిదీ ఉంటుంది.
ఓకే
ఫొటోస్ పెట్టలేము, వీడియో కాల్ చేపిస్తాం. వీడియో కాల్ అయితే చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
కస్టమర్ ఫొటోస్ కంటే వీడియో కాల్ బెటర్ ఆప్షన్.
Photo అనేది సో మనం వీడియోలో ఆల్రెడీ ఓపెన్ చేసి చూపిస్తాం కాబట్టి అక్కడే స్క్రీన్ షాట్ తీసుకుంటే సరిపోతుంది.
తీసుకొని వాళ్ళు అది పెడితే వాళ్ళు లైవ్లో మళ్ళీ వీడియో కాల్ చేసి లైవ్లో చూసుకొని పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం చూసి సెలెక్ట్ చేసుకొని ఫోన్పే చేస్తే ప్యాకింగ్ వస్తుంది.
ఓకే, తప్పకుండా.
ఏపీఎస్ఆర్టీసీలో 2 పే ఆప్షన్ ఉంది. మన శారీ అమౌంట్ ఇస్తే కొరియర్ ఛార్జ్ కట్టనక్కర్లేదు.
ఆహా, ఓకే
వాళ్ళు వచ్చిన వాళ్ళు ఆడ కట్టుకుని సరిపోతుంది.
ఓకే, తప్పకుండా. సో ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. First colour.
Yes, gut Rani colour with silver gold zari, 2 types zari ఉంటుంది.
ఓకే,
బార్డర్ బిగ్ బార్డర్, పైన చిన్న బార్డర్ ఉంటుంది. పైన చిన్న బార్డర్ ఉంటుంది, కింద మాత్రం 3 స్టెప్పులతో బార్డర్ ఉంటుంది.
పెద్ద బార్డర్ వచ్చిందనమాట. 3 step border, 1 2 3.
ఇవన్నీ కూడా గోల్డ్ జరీ శారీస్. షోరూంలో కంటే కూడా చాలా తక్కువ. షోరూంలో మినిమం 5000 ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 1599, 99 రూపాయలు మాత్రమే.
Okay, 1599 రూపాయలు. ఓకే,
అసలు 75% డిస్కౌంట్ షోరూంతో పోల్చుకుంటే.
75% డిస్కౌంట్.
సో మనకి 75% డిస్కౌంట్ తో మనకి ప్యూర్ జెరీతో వస్తున్న పట్టు శారీ అయితే చూపిస్తున్నాము. అండ్ శారీ ఓపెన్ పిక్ చూసారు కదండి. ఇప్పుడు పళ్ళు, బ్లౌజ్ అనేది ఒకసారి అయితే చూద్దాం అనమాట. ఇదంతా కూడా శారీ ఓవరాల్ పిక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అన్నమాట. మనకి సెల్ఫ్ కాంబినేషన్ లోనే ఇక్కడ పెద్ద డిజైన్ అయితే వస్తుంది అనమాట.
ఇదంతా పళ్ళు.
పళ్ళు. ఇది వచ్చేసరికి బార్డర్ పళ్ళుకి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. మీరు చక్కగా మగ్గం వర్క్ చేయించుకోవచ్చు. ప్లెయిన్ టిష్యూ జరీ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేటప్పటికి ఇది ఫస్ట్ కలర్ అయితే చూసారు కదా, డార్క్ కలర్ షేడ్ అయితే చూపించాము. ఆల్మోస్ట్ వీటిల్లో మనకి పట్టు సారీస్ లో మీకు డార్క్ కలర్స్ వస్తాయండి. మనకి చక్కగా ప్యూర్ పట్టు కాబట్టి హ్యాండ్లూమ్ పట్టు మనకి బాక్స్ లుకింగ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. Next another colour combination.
Customer కూడా విత్ బాక్స్ ప్యాకింగ్ కావాలంటే బాక్స్ ప్యాకింగ్ ఇస్తాం. కొరియర్ చార్జ్ హ్యాపీగా ఉంటది, బాక్స్ ప్యాక్ ఇస్తాం.
ఓకే ఓకే
ఇది ఇంకో కలర్ చూడండి, గ్రీన్ ఇది.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్.
గ్రీన్ విత్ ఇది కాంట్రాస్ట్ కలర్ ఇది.
అవును, ఫుల్ షైనింగ్ గా ఉంది శారీ వచ్చేసరికి.
ఇది కూడా గోల్డ్ జరీ.
అసలు పళ్ళు చూడండి ఎంత రిచ్ లుకింగ్ గా ఉందంటే చాలా బాగుంది పళ్ళు వచ్చేసరికి. కింద బార్డర్ అయితే మాత్రం దాని ఫినిషింగ్ సూపర్, చాలా డిఫరెంట్ గా ఉంది ఫినిషింగ్ అనేది.
దీనికి డిఫరెంట్ చూడండి ఒకసారి. ఈ పళ్ళులో మొత్తం ఓన్లీ గోల్డ్ జరీ మాత్రం కనిపిస్తుంది.
అవును, గోల్డ్ జరీ కనిపిస్తుంది.
అదే శారీకి వచ్చేసరికి బార్డర్ సైడ్ గోల్డ్ జరీ కనబడుతుంది. ఇక్కడ సిల్వర్ ప్లస్ గోల్డ్ కనబడుతుంది.
అవును, ఇక్కడ షైనింగ్ అనేది తెలుస్తుంది.
షైనింగ్ డిఫరెంట్ గా ఉంటది, కాంట్రాస్ట్ షేడ్ వస్తుంది.
అవును.
అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది బుట్టి బ్లౌజ్ లాగా వచ్చింది అనమాట.
వర్క్ బుటీస్ వస్తాయి.
ఓకే ఓకే సో బార్డర్ మాత్రం ఎక్సలెంట్ గా ఉందన్నమాట. మీరు టచ్ చేస్తే అర్థమవుతుందండి మనకి ఫినిషింగ్ అనేది ఎంత బాగుందని చెప్పేసి.
మీరు ఫొటోస్ పెట్టండి, మేము వీడియో కాల్ చేసి చూపిస్తాం. మీకు డైరెక్ట్ మేము మమ్మల్ని మాత్రం దయచేసి పిక్స్ అడగండి. పిక్స్ కంటే కూడా మీరు లైవ్ లో చూసుకుంటే మీకు పళ్ళు, శారీ, బ్లౌజ్ మొత్తం చూపించి మీరు సెలక్షన్ అయిన తర్వాత చూపి ఇచ్చేస్తాం.
ఓకే, తప్పకుండా. సో ఇది మనకి సెకండ్ కలర్.
సెకండ్. అండ్ ఇది కూడా కాంట్రాస్ట్ బేస్ వస్తుంది. ఇచ్చండి అసలు.
పింక్, మనకి ఇది rose pink colour.
Yes, design కూడా ఇందులో కూడా ఫస్ట్ చూసిన దానికి దీనికి డిజైన్ సేమ్ సంథింగ్ డిఫరెంట్ గా ఉంటుంది. సేమ్ కలర్ లో silver zari, gold zari.
Silver, gold.
3 steps zari.
కింద ఏమో బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో వస్తుంది. ఇక్కడ మీకు శారీ డిజైన్ వచ్చేటప్పటికేమో ఒకటి సిల్వర్, ఒకటి గోల్డ్ జరీతో అయితే ఉంటుందన్నమాట. అండ్ దీని పళ్ళు, బ్లౌజ్ కూడా మీరు ఒకసారి అయితే లుక్ వేయచ్చు. ఇదంతా కూడా ఓవరాల్ శారీ అయితే వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి బ్లౌజ్ పార్ట్. ఇప్పుడు మీకు టర్న్ చేసి చూపిస్తాం శారీ అనేది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు పార్ట్ అనమాట. సేమ్ మనకి ఫస్ట్ ఓపెన్ చేసిన design same as it is another colour. అదేంటంటే మనకి డార్క్ మెరూన్ వచ్చింది ఫస్ట్ వన్, ఇది మనకి పింక్ వచ్చింది అనమాట.
అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్. సో దీనికి బార్డర్. సో
1 మీటర్ బ్లౌజ్ ఉంటది, 1 మీటర్ పళ్ళు ఉంటది.
ఓకే.
చూడండి సార్.
అంతా పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి చాలా డిమాండ్ ఉంటదండి మనకి పట్టు శారీస్ లో. మీరు ఎన్ని శారీస్ కావాలన్నా, ఎంత హై రేంజ్ కావాలన్నా కూడా శ్రీనివాస ట్రేడర్స్ కి అయితే వచ్చేయచ్చు అనమాట చక్కగా.
శ్రీనివాస traders.
Yes, Lakshmi Srinivasa traders.
చూడండి.
And next one.
గ్రీన్ శారీ కదా, గ్రీన్ కలర్
గ్రీన్ పైన వైట్ బార్డర్. అసలు ఈ చాలా తక్కువ దొరుకుతుంది బార్డర్ వైట్ కాంబినేషన్.
కాంబినేషన్ అనేది. అవును.
చూసుకోండి అసలు వైట్ సిల్వర్ జరీ that.
అవును.
ఇక్కడ చూసుకోండి, ఇది మరి కాపర్ జరీ, ఇది కాపర్తో పళ్ళు.
కాపర్తో పళ్ళు వచ్చింది.
అసలు ఇది డిఫరెంట్ మ్యాచింగ్ నేయడమే డిఫరెంట్గా ఉంటుంది అసలు.
అవునవును.
ఇది మొత్తం మీనాకారీలో తప్ప ఇలా దొరకదు.
ఓకే.
అండ్ బ్లౌజ్ చూసారా, ప్యూర్ ప్లెయిన్లో copper with silver.
బ్లౌజ్ వచ్చేసరికి ఇదనమాట. Copper with silver వచ్చింది.
ఇది పళ్ళు గ్రీన్లో కాపర్ మీద మొత్తం బార్డర్స్ మాత్రం సిల్వర్.
అండ్ శారీ మొత్తం కూడా మీకు వచ్చేసరికి గ్రీన్ కలర్ శారీ వచ్చి, అవును, బిగ్ బార్డర్ వచ్చింది.
శారీ మొత్తం ఒకసారి చూడండి. అవును
శారీ ఒకసారి టర్న్ చేస్తాను చూపిస్తాము. బిగ్ బార్డర్ తో మనకి green and white colour combination, అది కూడా మనకి ప్యూర్ మిల్క్ వైట్ అయితే వస్తుంది.
చూడండి
శారీ మొత్తం కూడా మనకి డిజైన్ ఇలా ఉంటుంది అనమాట.
అస్సలు
పైన స్మాల్ బార్డర్. ఇవేవి తీసుకున్నా కూడా మీకు 1599 రూపీస్ పడుతుంది, 1599 రూపాయలు అనమాట.
99.
సో శారీ కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి. ఒక శారీకి ఒక శారీ మించిన శారీ అనమాట. మీకు ప్యూర్ పట్టు మనకి చూపిస్తున్నాము.
ఇది ఇంకొక డిజైన్
అంతా కూడా gold and silver zari combinations తో పట్టు శారీస్ అయితే చూపిస్తున్నామండి. ఇది మొత్తం గోల్డే కదా సార్?
ఇచ్చండి, మొత్తం గోల్డ్ జరీ
అవును, ఇది మొత్తం గోల్డే వచ్చింది. ఇది శారీ టర్న్ చేసాం.
చూసారు.
ఇది అంతా కూడా మనకి పళ్ళు
అసలు ఇది పళ్ళు పాటు అండ్ ఇది శారీ.
శారీ.
అసలు
ఈ డిజైన్ మనం ఇందాక చూసాం కదా, సెకండ్ డిజైన్.
ఇది థర్డ్ డిజైన్. ఇచ్చండి
బ్లౌజ్.
బ్లౌజ్.
ఈ బార్డర్ ఫినిషింగ్ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. ఇదేంటంటే మనకి ఇక్కడ స్మూత్నెస్ అండ్ మొత్తం కూడా గోల్డ్ జెరీ.
చాలామంది గోల్డ్ జరీలో పెద్ద బార్డర్లు అడిగే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ మధ్య చిన్న బార్డర్లు మీడియం సైజ్ బార్డర్ అడుగుతున్నారు.
అవును, లైక్ చేస్తున్నారు.
సో మీడియం సైజ్ ఇది కూడా బాగుంది చూడండి.
అవును, బ్రైడల్ వేర్ కానీ పెళ్లి పట్టు శారీకి కానీ చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. మీరు తగ్గట్టుగా మీరు మగ్గం వర్క్ చేయించుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుందన్నమాట.
అండ్
మనకి బయట షోరూమ్ లో ఉండే మనకి 100% ప్రైస్ కి మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ లో 75% అంత వేరియేషన్ ఉంటుంది కదా సార్? తప్పకుండా.
తప్పకుండా, ఎందుకంటే మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మా ఉంది కాబట్టి మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి మేము అమ్మేస్తున్నాం డైరెక్ట్గా.
ఓకే ఓకే.
దానికి మాకు వాళ్ళకు తేడా సేమ్ క్వాలిటీ అంతా ఒకటే ఉంటుంది. వాళ్ళ దగ్గర 5000 ఉంటే మా దగ్గర కేవలం 1600, 1599 రూపాయలు.
క్వాలిటీ సేమ్ ఉంటుంది. 1600. ఓకే. సో అట్లా మనకి ప్రైస్ వేరియేషన్స్ కూడా మంచి మార్జిన్, లీస్ట్ మార్జిన్తో వేసుకొని ఇవ్వటం అయితే జరుగుతుందండి. ప్యూర్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అనమాట. లాస్ట్ టైం మనం ఆల్రెడీ 1250లో ఒక పట్టు శారీస్ అయితే పెట్టాము.
ఎస్,
అవి కూడా మనం వ్యూవర్స్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లకే ఇచ్చేసామన్నమాట. అది కూడా
ఇది చూడండి అసలు ఇది పళ్ళు, ఇక్కడ నుంచి ఇది పళ్ళు
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పళ్ళు వచ్చింది.
అండ్ బ్లౌజ్ చూడండి అసలు.
Blouse full zari, silver zari.
అస్సలు 1 metre blouse. ఇది మినిమం 10,000 కాస్ట్లో ఈ క్వాలిటీలో జరీ వస్తుంది.
ఓకే,
కానీ మన దగ్గర కేవలం 1699, సారీ 1599, 1599, 1600.
1699కి, 15, అవును 1599 అంటే మనకి రూపాయి తక్కువ 1600 అనమాట. మీకు శారీ ఒకసారి టర్న్ చేస్తామండి. మనకి డిజైన్ అనేది ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు.
మీకు ఇంతగా ఓపెన్ చేసి చూపిస్తున్నాం కాబట్టి మీరు సెలక్షన్ ఈజీగా ఉంటుందని కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం 10 నిమిషాలు వీడియో మొత్తం చూడండి.
ఎస్, అవును.
స్కిప్ చేయకుండా చూసి మీరు ఫైనల్ చేసుకోవచ్చు.
ఒకసారి మీరు దగ్గర ఓపెన్ పిక్ అండి. ఇది వచ్చేసరికి మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మనకి డిజైన్ కూడా మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. ఇది పైన బార్డర్.
ఎస్, చిన్న బార్డర్ పైన, కింద మీడియం సైజ్ పెద్ద బార్డర్, చాలా బాగుంటుంది.
అవును,
పైన కాపర్ జరీ, ఇదంతా గోల్డ్ జరీ. కాపర్ జరీ కూడా gold mixing copper zari. Showroom price కంటే 70% discount rate.
Pure 75% discount అయితే డిఫరెంట్ ఇస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా మీకు కేవలం 1599 రూపాయలే పడుతుందండి. మనం ప్రతిదీ కూడా ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాము. పళ్ళు చూపించండి, బ్లౌజ్ చూపించండి అని మళ్ళీ అడగద్దు. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు వాచ్ చేయండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా మీకు కంఫర్టబుల్ గా కోసం మనం లాంగ్ లుకింగ్ గా శారీ అనేది ఒక లుక్ అయితే వేస్తున్నాం అనమాట.
చూడండి.
ఈచ్ వన్ శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి పట్టు శారీస్ ఎక్కడ షాపింగ్ చేయాలని చెప్పేసి మీరు చాలా సెర్చ్ చేస్తూ ఉంటారు. సో పట్టు అనేది మనకి ప్రెసెంట్ పెళ్లిళ్ళ సీజన్ కి చాలా నీడ్ ఉంటుంది కాబట్టి మనము లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ నుంచి ప్యూర్ పట్టు శారీసే షేర్ చేస్తున్నామండి. మీరు షాప్ కి రండి, మనకి క్వాలిటీ కానీ మనకి శారీస్ కానీ ఎలా ఉన్నాయో మీరు లైవ్ లో వచ్చి చూసుకొని మీరు పర్చేస్ చేసుకోండి.
Yes,
ఇంకా ఈ ప్రైస్ మీకు షాప్ కి విజిట్ చేసే వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే ఇంకా బెటర్. ఆ శారీ అనేది వెంటనే మీరు చూస్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి, రామా గ్రీన్ కలర్ కి మొత్తం కూడా గోల్డ్ జెరీ అయితే వచ్చింది. ఫోన్ లో అయితే మాత్రం ఫుల్ క్లారిటీ ఉందండి. మీకు వచ్చేసరికి ఇక్కడ ఏ కలర్ అయితే చూపిస్తున్నామో సేమ్ అదే కలర్ కూడా మీకు క్యామ్ లో పడుతుంది అనమాట.
and one more.
Next parrot green ఇది.
అసలు
కాపర్ జెరీ మొత్తం శారీ మొత్తం కూడా.
చూడండి అసలు ఇది శారీ వ్యూ.
శారీ మీరు ఓపెన్ చేసిందే ఫస్ట్ శారీ వైపు.
యా, ఇది శారీ వ్యూ.
అవును, చీర వైపే మనం ఫస్ట్ ఓపెన్ పిక్ చూపించాము. ఇది సెకండ్ వచ్చేసరికి ఫస్ట్ ఒకసారి బార్డర్ లుక్ అయితే చేయండి. పైన మనకి చిన్న బార్డర్ అయితే వచ్చింది. మనకి ఇది లైట్ పిస్తా గ్రీన్ షేడ్ అయితే వచ్చిందండి. ఎందుకంటే కాపర్ మీద వీవింగ్ కాబట్టి దీని షైనింగ్ తో మనకి పిస్తా గ్రీన్ కనిపిస్తుంది అనమాట. ఒకసారి శారీ టర్న్ చేయండి.
అండ్ ఇదిగో ఇది పళ్ళు
ఇంకోండి పళ్ళు. పళ్ళు కూడా పెద్ద పళ్ళుస్ వచ్చినాయి మనకి.
And blouse.
Blouse, so బ్లౌజ్కి వచ్చరికి ఏమో సెల్ఫ్ బుట్టి అయితే వచ్చింది. అండ్ కింద బార్డర్ కూడా యాస్టీజ్ మీకు శారీకి ఏ బార్డర్ అయితే వచ్చిందో సేమ్ అదే బార్డర్ అయితే బ్లౌజ్ కూడా ఇచ్చేసారు. సో ఇవన్నీ కూడా కాస్ట్ ఒకటేనండి, ఓన్లీ 1599 రూపీసే పడతాయి అనమాట. ఏ శారీ తీసుకున్నా కూడా మీకు ఒకటే ప్రైస్ అయితే ఉంటుంది. చక్కగా ఆన్లైన్ వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంది. అండ్ ఇప్పుడు ఉన్న టైమింగ్స్ అయితే మాత్రం వీడియో కాల్ అనేది ఎవరు ప్రొవైడ్ చేయట్లేదు. బట్ మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ వారు మాత్రం మీకు వీడియో కాల్ చేస్తే మీకు కంఫర్టబుల్ గా శారీస్ అనేవి కూడా ఓపెన్ పిక్ చేసల్లా చూపిస్తారనమాట. మీరు అందులో సెలెక్ట్ చేసుకోవచ్చు చక్కగా. అండ్ షాప్ కైనా విజిట్ చేయండి. 139, 140 మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది. సో మనకి గోల్డ్ శారీయే వచ్చేసింది.
అసలు
భలే ఉంది పళ్ళు మొత్తం కూడా, ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు gold zari.
చూడండి, ఇది మొత్తం full gold zari. And blouse కూడా చూడండి ఎంత అసలు సూపర్ కనిపిస్తుంది బ్లౌజ్ కూడా.
వావ్, బాగుంది.
ఇది శారీ ఇప్పుడు మనం పళ్ళు బ్లౌజ్ చూసాం కదా, శారీ వైపు తిప్పండి. ఇది చీర వైపు చూపిస్తే మనకి మొత్తం డిజైన్ ఎలా ఉంటుందో అర్థమవుతుంది.
ఓకే, ఇది శారీ
అవునవును, మనకి బార్డర్ ఏమో డార్క్ రాణి పింక్ వచ్చింది.
రాణి పింక్, రాణి కలర్, రాణి పింక్ కాదు, గోల్డ్ మొత్తం జరీ మీద మెయిన్ బేస్
అవును, చీర మాత్రమేమో గోల్డ్. అవును, pure pure zari saris. So next sari colour
ash
ash కలరా? ఓకే, బార్డర్ చాలా ఎక్సలెంట్గా ఉంది బార్డర్.
ఇచ్చింది అసలు.
ఫస్ట్ శారీ చూపిస్తున్నామా?
ఇది మొత్తం శారీ.
ఓపెన్ పిక్. ఇదిగోండి లాంగ్ లుకింగ్ చూడండి చీర ఎలా ఉందో. మొత్తం మనకి గ్రే కలర్ కాంబినేషన్తో శారీ లుకింగ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు చీర టర్న్ చేసాము, పళ్ళు బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు మనం. ఇది పళ్ళు.
ఎస్, ఇక్కడ నుంచి ఇదంతా పళ్ళు.
ఇది బార్డర్ ఏం కలర్ వచ్చింది? యాష్ ఏమో శారీ కలర్ కదా,
ఇది మెరూన్ అంటారు, లైట్ మెరూన్ కలర్ ఇది, లేదా మన బొట్టు రంగు.
మెరూన్, బొట్టు రంగు, బొట్టు మెరూన్ కలర్.
ఎస్ ఎస్, కాపర్ జరీ మొత్తం, దాంట్లో కూడా gold copper zari,
ఇదంతా కూడా కాపర్ జెరీ, gold copper zari. చీర అంతా కూడా మనకు వచ్చేసరికి సిల్వర్ జెరీతో వచ్చింది.
సిల్వర్ బేస్.
సూపర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్
సో మీకు బాక్స్ తో సహా ప్యాకింగ్ వస్తుందండి. ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి బాక్స్ తో సహా ప్యాకింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కొరియర్ ఛార్జ్ అనేది షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా వాచ్ చేయండి. పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మీ రిలేటివ్స్ లో ఎవరికైనా మ్యారేజ్ అనేది ఫిక్స్ అయి ఉంటే వాళ్ళకి ఫస్ట్ షేర్ చేసేసేయండి, మీకు ఫుల్ యూస్ఫుల్ అయితే ఉంటుందన్నమాట.
చూడండి.
So super super dark violet colour, magenta colour బాగా ట్రెండ్ ఇది కూడా అసలు ప్రెసెంట్ అయితే మాత్రం.
ఇది violet magenta colour అంటారు. అసలు అసలు Sari violet, border magenta.
Magenta, okay. కింద బార్డర్ కదా, మ్యాంగో బార్డర్ అయితే వచ్చింది.
అసలు మ్యాంగో, అది కూడా 3 స్టెప్ బార్డర్,
3 స్టెప్, చిన్న బార్డర్ లో 3 స్టెప్ బార్డర్. ఇదిగోండి చిన్న స్మాల్ బార్డరే వచ్చింది, కానీ దాంట్లో కూడా 3 స్టెప్ బార్డర్ వచ్చింది. ఇదంతా కూడా శారీ ఓవరాల్ మొత్తము.
చాలా హెవీ.
ఇది పళ్ళు.
ఇది శారీ చూడడం కంటే కూడా దీన్ని వీవ్ చేసిన తర్వాత చూడాలి.
అవును, సో పెళ్లి కూతురికి పట్టు చీరలు అంటే ఇవి బాగా సజెస్ట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటది అనమాట.
ఇది చూడు,
ఇది బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా మీకు చక్కగా హ్యాండ్స్ అయితే వచ్చిందనమాట.
ఇది Violet magenta, pink colour magenta.
magenta colour border వచ్చింది.
అసలు
అవును, ఇవన్నీ కూడా మనకి ప్రైస్
ఓన్లీ 1599 రూపాయలు Wholesale price.
ఓకే.
మేము ఎలా తీసుకున్నా ఇస్తాం, సింగిల్ కొరియర్ ఛార్జ్. మీరు లైవ్లో చూసుకునే కోసమే మీకు వీడియో కాల్ ఆప్షన్ పెట్టాం.
ఓకే,
పట్టు చీర అనేది చూస్తేనే మీకు ఐడియా వస్తుంది.
షాప్కైనా రావచ్చు.
చాలా ఉంటుంది స్టాకు, మీకు నచ్చినని తీసుకోవచ్చు.
ఓకే,
ఇదిగోండి,
ఇప్పుడు మనం చూపించినవి కూడా ఇవేనా?
అసలు ఎలాంటి వర్క్ చాలా.
సేమ్ కాస్ట్, కలర్ కాంబినేషన్స్.
ఇది మీనాకారి, ఇది వేరు.
ఇది మీనాకారియా?
అసలు ఇవి మామూలుగా అయితే 4000 రూపాయలు ఉంటుంది, కానీ ఇది మన దగ్గర కేవలం 2500.
2500.
అసలు
ఓకే, డిజైన్ చూడండి.
మామూలు బయట ఏ షాపులోనూ చాలా వాళ్ళు అమ్ముతారు. అసలు ఇది చూడండి, ఇది అసలు ఇది శారీ, ఇది ఓన్లీ 2000 రూపీస్.
సిల్వరా?
2000 అసలు చీర.
2000.
ఇది మనం ఇచ్చేది 2000.
మన దగ్గర 2000. ఓకే, 7000 ఉంది షోరూంలో.
షోరూంలో 7000 రూపాయలు. షోరూంలో ఏ ఇష్టం అసలు. శారీ చూస్తాను తెలిసిపోతుంది లుక్ కూడా మీకు. దీనికి ఎఫెక్ట్ మనం పెట్టచ్చా పెట్టలేదా, దీని కాస్ట్ జస్ట్ ఇది మేము శాంపుల్గా చూపిస్తున్నా, జస్ట్ మీకు ఇది ఓన్లీ ఉంటుందని చూపిస్తున్నా, శాంపుల్గా చూపిస్తున్నా.
ఓకే, రిసెప్షన్స్కి ఎక్కువ యూజ్ చేస్తారు. అవును, ఇది వీడియోలో కాదండి, మన దగ్గర ఏ రేంజ్ శారీస్ ఉన్నాయో. ఓకే, ప్రైస్లో ఉన్నాయి అండి.
ఇది చూడండి, ఇది 25 అసలు.
ఇవి కూడా 25. ఓకే, అసలు ఇవి కూడా చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో.
ఇది చూడండి,
Next one, wow.
3000 rupees.
Okay,
ఇది షోరూంలోకి వెళ్తే మీరు 7000 రూపీస్ పెట్టాల్సిందే. మన దగ్గర ఓన్లీ 3000.
3000. సో బార్డర్ అంతా కూడా డిఫరెంట్ గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది.
అసలు సో దాంట్లోనే సేమ్.
దేంట్లో ఇదే డిజైన్లో అనదర్ కలర్స్ భలే ఉన్నాయి.
అసలు రంగులు చూస్తే కస్టమర్ మీరు చూడండి ఇంకొక కలర్.
అదే షాప్కి విజిట్ చేస్తే ఏంటంటే మీకు ఎంత రేంజ్లో నుంచి పట్టు శారీ కావాలన్నా.
కస్టమర్ రావాలి అంతే. మీరు అన్ని వీడియోలో చూపించలేం కదా. చూడండి, 3000 రూపాయల్లో ఈ కాస్ట్. ఇది షోరూంలోకి వెళ్ళండి 7000 రూపీస్. ఏ షోరూమ్ కైనా వెళ్ళచ్చు మీరు.
ఓకే,
3000 మన దగ్గర ఓన్లీ 3000. ఇంకొక చీర ఇస్తాను చూడండి. ఇది చూసారు, ఇది కళాంజలి చీర.
సూపర్. కళాంజిని, కళాంజలి.
కళాంజలి యా, అసలు చాలా ఓల్డ్ ట్రెండ్ జరీ.
ఓకే, ఏంటి ఇందులో స్పెషల్? ఓకే,
ఇది శారీ మొత్తం, ఇది మొత్తం పట్టు. ఇది ఈ గ్యాప్స్ మొత్తం పట్టు. ఇది
ఇలా క్రాస్ వచ్చింది మొత్తం పట్టువా?
అస్సలు కాదు కాదు, ఈ బ్లూ కలర్ నావీ బ్లూ అంతా పట్టు, ఒరిజినల్ పట్టు.
ఇది పట్టు. ఓకే, గోల్డ్ జరీ ఇదంతా కూడా.
ఇదంతా గోల్డ్ జరీ. ఎస్ చూడండి, ఏనుగు బార్డరు, పైన చిన్న బార్డర్.
ఓకే ఓకే, అవును, కింద బార్డర్ కూడా చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో, గ్యాప్ లేకుండా మంచి స్మాల్ బార్డర్తో ఫినిషింగ్ అయితే వచ్చింది.
అసలు జస్ట్ ఇది కూడా మీకు శాంపుల్గా చూపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ వస్తాయి. జస్ట్
అంటే మనం ఫస్ట్ స్టార్టింగ్లో 1250 పెట్టాము కదా, ఆ శారీస్ కూడా ఉన్నాయి మన పట్టు శారీస్,
అవి కూడా ఉన్నాయి కానీ అవి సపరేట్, అది ఇందులో లేవు అసలు, ఇవి రావు.
అవి సపరేట్. ఓకే ఓకే, ఈ రేంజ్ వేరు.
ఈ రేంజ్ వేరింగ్, తర్వాత రేంజ్ అది స్టార్టింగ్ రేంజ్. ఇది చూడండి, అసలు చాలా సింపుల్గా ఉంటుంది.
వావ్, దీని contrast wow, super super super.
ఇది మొత్తం pure gold zari contrast green,
ఇలా డార్క్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి భలే ఉంటుంది.
just 2500.
2500 చాలా బాగుంది.
ఇది హ్యాండ్ వీవింగ్
హ్యాండ్ వీవింగ్ మనకి ఇక్కడ పట్టు క్లాత్లోనే తెలిసిపోతుంది.
డిజైన్, హ్యాండ్ వీవింగ్.
చాలా దగ్గరికి చూపిస్తున్నా ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో.
ఇది కేవలం శాంపుల్కి జస్ట్ చూపిస్తున్నాం. అన్ని చీరలు వీడియోలో ఒకేసారి చూపిస్తే మీరు మా దగ్గర ఇవన్నీ కూడా దొరుకుతాయి.
ఓకే, అవునవును. సో ఇవన్నీ కూడా మనకి నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా మనం షేర్ చేస్తాము.
సపోజ్ ఒక పెళ్లి ఉందంటే మీరు వీడియోలో కాల్లో చేయడం కంటే ఒకసారి వచ్చారనుకోండి, మీరు ఎంత లాంగ్ నుంచి వచ్చినా సరే మీ అందరికీ హ్యాపీగా సాటిస్ఫాక్షన్ అయ్యే రేంజ్లో చీరలు చూపిస్తాం.
పట్టు శారీస్.
ఎస్.
ఓకే, తప్పకుండా.